హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఒక అవ్వ మేక గురించి అయితే చెప్తుంది. దాని రేటు చాలా బాగా అయితే ఉంది mekapothu. దాన్ని మీకు చూపిస్తాను. ఇక్కడ మేస్తున్నాయి మేకలు అనేటివి చూడండి. ఇక్కడ ఒక మేకల అయితే ఉన్నది, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ మేపుతా ఉంది మేకలు అనేది. ఇక్కడ చూడండి, ఇవే మేకలు. ఎంత చెప్తున్నావు ఆ మేక?
ఇరవై వేలు.
ఇరవై వేలా?
చింపేకి వేనంచి
చూడండి, ఇక్కడ ఉన్నాయి మేకలు.
పెద్ద
లాకరా మేక, మేకను లాకరా ఒకసారి చూపిద్దాం మేకని.
ఏయ్ అక్కాయి పట్టుకురా మడ్డ మీద తన్నేస్తాడు నిన్ను. కై వేసేదని పేరు.
ఇక్కడ చూడండి, అదే ఇరవై వేలు అంట. చూడండి ఎలా ఉందో బాగా. చూడండి చెట్లలోకి పోనది. ఇలాంటివి మేకల గురించి కానీ పొట్టేళ్ళ గురించి కానీ ఇలాంటి వీడియోలు అయితే నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఈ ఛానల్ని mana palle raithu ఛానల్ని అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు చాలా మీకు వస్తాయి. చూడండి, మేకలు మేస్తున్నాయి, మేకలు అనేటివి మేస్తున్నాయి. ఇది ఈరోజు విషయాలు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ ఛానల్ అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్కడ రంగులన్నీ మేరా మాడిన పాలంటే అంగాడి అందుతుంది.
పది పోతులు అవుతారన్నా.